తమిళనాడు రాజకీయాలు ఎప్పుడూ ఆసక్తికరంగా ఉంటాయి. ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పన్నీరు సెల్వం ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుండడం సర్వత్రా ఆసక్తి నెలకొంది. అన్నాడీఎంకే తనను బహిష్కరించడంతో ఈసారి ఎన్డీఏ మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా రామనాథపురం లోక్సభ నియోజకవర్గం నుంచి పన్నీరు సెల్వం బరిలో నిలిచారు. అన్నాడీఎంకే శ్రేణులు తన వైపు ఉన్నారా, పళనిస్వామి వైపు ఉన్నారా తేల్చుకునేందుకు ఈ ఎన్నికలే పరీక్ష అని పన్నీర్ సెల్వం అంటున్నారు. ఇక్కడ త్రిముఖ పోటీ నెలకొంది. మరోవైపు పన్నీర్ సెల్వం పేరుతో మరో నలుగురు అభ్యర్థులు పోటీలో ఉండడంతో ఆయనకు మరో అడ్డంకిగా మారింది.
తమిళనాడులోని రామనాథపురం లోక్సభ నియోజకవర్గంలో ఎన్నికల పోరు ఆసక్తి రేపుతోంది. ఇందుకు ప్రధాన కారణం ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఓ పన్నీర్ సెల్వం స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగడమే. అన్నాడీఎంకే నుంచి బహిష్కరణకు గురైన పన్నీర్ సెల్వం ఎన్డీఏ మద్దతుతో ఈసారి ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో పలు అంశాలు ఆయనకు అడ్డంకిగా మారాయి. ముఖ్యంగా రామనాథపురం సీటులో ముక్కోణపు పోటీ నెలకొంది. పన్నీర్ సెల్వం, అన్నాడీఎంకే, ఐయుఎంఎల్ మధ్య త్రిముఖ పోరు ఉండడంతో ఈ ఎన్నిక పన్నీర్ సెల్వంకు పెద్ద సవాల్గా మారుతోంది. అన్నాడీఎంకే తనను బహిష్కరించడం, రెండాకుల గుర్తుపై పోటీ చేసేందుకు న్యాయస్థానాలు తనకు అనుమతి ఇవ్వకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగాలని పన్నీర్ సెల్వం కీలక నిర్ణయం తీసుకున్నారు. అన్నాడీఎంకే శ్రేణులు తన వైపు ఉన్నారా, పళనిస్వామి వైపు ఉన్నారా తేల్చుకునేందుకే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని ఇదివరకే ఆయన ప్రకటించారు. ఇదే స్థానం నుంచి అన్నాడీఎంకే తరపున జయపెరుమాల్ పోటీ చేస్తున్నారు. ఇండియా కూటమి తరపున Indian Union Muslim League IUML అభ్యర్థిగా నవాజ్ కనీ బరిలో ఉన్నారు. ఈ పార్లమెంటు నియోజకవర్గంలో 25 మంది పోటీలో ఉన్న ఈ ముగ్గురి మధ్యే ప్రధాన పోటీ నెలకొంది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో రామనాథపురంలో అన్నాడీఎంకే గెలుపొందగా 2019 లోక్సభ ఎన్నికల్లో ఐయుఎంఎల్ నుంచి నవాజ్ కనీ భాజపా అభ్యర్థిపై లక్షకు పైగా ఓట్లు తేడాతో నెగ్గారు. ఎన్డీఏ మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన పన్నీర్ సెల్వం ఈ ఎన్నికల్లో గెలిచి తన సత్తా ఏంటో చూపించాలని పట్టుదలగా ఉన్నారు. వాస్తవంగా రామనాథపురం స్థానం నుంచి ప్రధాని మోదీ పోటీ చేస్తారని గతంలో ప్రచారం సాగింది. చివరికి ఓపీఎస్కు కేటాయించారు. రామనాథపురం లోక్సభ నియోజకవర్గంలో 6 అసెంబ్లీ స్థానాలు ఉండగా 4 అధికార డీఎంకే, 2 కాంగ్రెస్ చేతిలో ఉన్నాయి. అయితే లోక్సభ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలకు పూర్తి భిన్నంగా ఉంటాయని భాజపా నాయకత్వం అంటోంది. పన్నీర్ సెల్వం తమతో జట్టు కట్టడంతో భాజపా శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. సిట్టింగ్ ఎంపీ ఐయుఎంఎల్ అభ్యర్థి నవాజ్ కనీ మరోసారి గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారు.
ఇండియా కూటమిలో భాగం కావడంతో అధికార డీఎంకే పార్టీ మద్దతు కూడా నవాజ్కు ఉండడం కలిసొచ్చే అంశం. 2019లో పొత్తులో భాగంగా ఈ స్థానాన్ని భాజపాకు కేటాయించిన అన్నాడీఎంకే ఈసారి ఒంటరిగా బరిలోకి దిగుతోంది. పన్నీర్ సెల్వం పోటీలో ఉండడంతో అన్నాడీఎంకే ఓట్లు చీలే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది ఐయుఎంఎల్ అభ్యర్థికి అనుకూలంగా మారే అవకాశం ఉందన్నారు. రామనాథపురం సహా దక్షిణ తమిళనాడులో తేవర్ వర్గం వారు అధిక సంఖ్యలో ఉండడం, అదే వర్గానికి చెందిన పన్నీర్ సెల్వంకు బలం చేకూరనుంది. ఈ ఎన్నికల్లో గెలిచేందుకు తీవ్రంగా శ్రమిస్తున్న పన్నీర్ సెల్వం నియోజకవర్గంలో వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు. తన గుర్తు పనసపండును పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఆయన అనుచరులు టన్నుల కొద్దీ పనసపండ్లు ఆర్డరిచ్చి వాటిని పార్లమెంటు నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఓ దుకాణంలో అరటి బజ్జీలు వేసి పన్నీర్ సెల్వం అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. రామనాథపురం నియోజకవర్గంలో పన్నీర్ సెల్వంకు మరో చిక్కు వచ్చి పడింది. ఓ పన్నీర్ సెల్వం పేరుతో మరో నలుగురు స్వతంత్రులు బరిలో ఉండడంతో ఇబ్బంది ఏర్పడింది. ఇప్పుడు ఈ ఐదుగురు ఓ పన్నీర్ సెల్వంలు ప్రచారంలో ఉన్నారు. అందరూ స్వతంత్రులే కావడంతో ఓటర్లు అయోమయానికి గురవుతున్నారు. ఈవీఎంలపై ఈ స్వతంత్ర అభ్యర్థుల పేర్లు ఒకేలా ఉండటం, వరుస సంఖ్యలోనూ గందరగోళం ఉండటంతో సమస్య ఏర్పడుతోంది. ఇంటి పేరు వేర్వేరుగా ఉన్నా ఈవీఎంలపై పొట్టి అక్షరం ఓనే వాడుతూ ఉండడంతో అందరి పేర్లు ఒకేలా ఉండనున్నాయి. పన్నీర్ సెల్వం గుర్తు పనసపండు కాగా మిగిలిన నలుగురికి బకెట్, చెరుకుతో రైతు, ద్రాక్ష, గాజుగ్లాసు గుర్తులు వచ్చాయి. కేవలం చిహ్నం చూసి మాత్రమే జనాలు అసలు పన్నీర్ సెల్వం ఎవరో గుర్తుపట్టాల్సి వస్తోంది. కొంచెం పొరపాటు జరిగినా ఓట్లు అటూ ఇటూ అయ్యే ప్రమాదమూ లేకపోలేదు. ఈ పరిస్థితి పన్నీర్ సెల్వంకు పెద్ద సమస్యగా మారింది. ప్రచారంలోనూ అలవాటు ప్రకారం పొరపాటున అన్నాడీఎంకే రెండాకుల గుర్తుకు ఓటు వేయండని నోరు జారుతూ ఉండడం ఆయనకు మరో తలనొప్పిగా మారింది.